హైదరాబాద్ నగరంలో దారుణం చోటు చేసుకుంది. యువతిని హోటల్లో బంధించి ఇరవై రోజులుగా లైంగిక దాడికి పాల్పడ్డాడు ఓ యువకుడు. చివరకు తల్లిదండ్రులకు లైవ్ లొకేషన్ షేర్ చేయడంతో పోలీసులు వచ్చి యువతిని రక్షించాడు. అసలేం జరిగిందంటే, మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన కృష్ణ చైతన్య హైదరాబాద్ లో సాఫ్ట్వేర్ కోర్సు చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్ లో నిర్మల్ జిల్లా బైంసాపట్నానికి చెందిన యువతిని ట్రాప్ చేశాడు. పెళ్లి చేసుకుంటానని హైదరాబాద్ కు రప్పించాడు. ఇరవై రోజుల పాటు నారాయణగూడలోని ఓ హోటల్ రూమ్ లో నిర్బంధించి లైంగిక వాంఛ తీర్చుకున్నాడు. పెళ్లి చేసుకోవాలని కోరడంతో హోటల్ రూమ్ కు తాళం వేసి పరారయ్యాడు. దీంతో బాధిత యువతి తల్లిదండ్రులకు ఫోన్ చేసి లైవ్ లొకేషన్ షేర్ చేసింది. తల్లిదండ్రులు హైదరాబాద్ కు వచ్చి she teams కు ఫిర్యాదు చేయడంతో లొకేషన్ ద్వారా నారాయణగూడలోని హోటల్ కు వెళ్లి యువతిని కాపాడారు. యువతి ఫిర్యాదుతో నిందితుడు కృష్ణను అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు నారాయణగూడ పోలీసులు.
నితిన్.
నమ్మి ఇక్కడికి అంటే ఎక్కడికంటే అక్కడికి రావద్దు అని చెప్పి వాళ్ళు చెప్తున్నప్పటికీ కూడా అభం శుభం ఎరగని అమ్మాయిని ఎవరైతే క్యాచ్ చేసుకొని ఇలా మాయ మాటలు చెప్పి ఇంత దూరం అంటే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఇంత దూరం తీసుకొచ్చి వాళ్ళు ఈ విధంగా అక్రమాలకైతే పాల్పడుతున్నారని చెప్పాలి. ఎవరైతే ఆ యువతి ఉందో తను నిజాం నిజామాబాద్కి చెందిన యువతి. అయితే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఇన్స్టాగ్రామ్ లో పరిచయమైన కొద్ది రోజులకే ఆ అమ్మాయికి మాయ మాటలు చెప్పి అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చాడు కృష్ణ చైతన్య. ప్రస్తుతానికి అక్కడ నుంచి ఇక్కడికి రాగానే ఏదైతే నారాయణగూడలో శ్రీ గణేష్ రెసిడెన్సీ ఉందో ఇక్కడికి తీసుకొచ్చి ఏమన్నా అంటారేమో, అభ్యంతరం చెప్తారేమో అన్న ఒకే ఒక కారణంతో అమ్మాయి నుదుట మీద బొట్టు పెట్టి పెళ్ళయింది అని చెప్పి ఇక్కడికి వచ్చి ఒక రోజు తన కోరికని తీర్చి చెప్పాలి. తినడానికి తిండి లేక, నీళ్లు లేక ఎంతగా నరకయాతన అనుభవించిందని కూడా ఇక్కడ మనకు తెలుస్తా ఉంది. అయితే పూర్తి వివరాలు కూడా ఇంకా మనకు తెలియాల్సి ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఎక్కడైనా సరే వెళ్ళాలి, లేదా రెండు కేసులు ఉంటాయి. ఒకటి కస్టమర్ దగ్గర, ఇంకొకటి ఎవరైతే ఇప్పుడు ఈ రెసిడెన్సీని కొనసాగిస్తున్నారో వాళ్ళ దగ్గర. కానీ ఇక్కడ ఏంటంటే ఒకే కేసు ఉండడం జరిగింది. మరి వాళ్ళైనా సరే.